Welcome to fact check. నేను వైష్ణవి. రాయినైనా కరిగించగల శక్తి సంగీతానికి ఉందని అంటారు. సంగీతానికి సప్తస్వరాలే ప్రాణం. అలాంటి సప్తస్వరాలు వీణ నుంచి వస్తే ఆ మాధుర్యమే వేరు. సంగీతాన్ని ఆస్వాదించటానికి ఎన్నో సాధనాలున్నా వీణ ద్వారా వచ్చే శ్రావ్యమైన సంగీతం ఎంతో ఆనందాన్ని, హాయిని ఇస్తుంది. ప్రపంచవ్యాప్తంగా సప్తస్వరాల ఘని వీణకి తెలుగు నేలలో మరో పుట్టినిల్లు నూజివీడు. ఈ వీణకి ప్రపంచవ్యాప్తంగా వీరాభిమానులున్నారు. 120 ఏళ్లుగా వంశపారపర్యంగా నూజివీడు వీణ జమీందారుల ఆదరణ పొందుతోంది. అయితే నూజివీడులో ఎన్నో ఏళ్ల నుంచి వీణల తయారీ చేస్తున్నారు. ఆర్డర్ చేసిన వారికి కావాల్సిన విధంగా వీణని తయారు చేసి అందిస్తారు. అయితే దసరా ఉత్సవాల్లో సైతం సరస్వతీదేవి అలంకరణలో అమ్మవారి ఒడిలో ఉంచేందుకు నూజివీడులో తయారు చేసిన వీణల్నే ఎక్కువగా వాడతారు. అలాంటి ప్రాముఖ్యత గల వీణల తయారీ వెనుక ఎంతో కఠోర శ్రమ, దీక్ష ఉంటాయి. తయారీ కోసం ఉపయోగించే కలపని ప్రత్యేకంగా తీసుకొస్తారు. ముఖ్యంగా పనసకర్రతోనే వీణలను తయారు చేయగలం. ఎందుకంటే పనసకర్ర సుతి మెత్తగా ఉండి వీణ తయారీకి అనువుగా ఉంటుంది కాబట్టి. అయితే ఒకప్పుడు వీటిని పట్టణంలో 20 కుటుంబాల వారు ఇదే వృత్తిలో ఉండేవాళ్ళు. ఇప్పుడు 4-5 కుటుంబాలు మాత్రమే ఉన్నాయి. ప్రభుత్వాలు పన్నులు విధించడంతో సమస్యలు ఎదుర్కొంటున్నారు వీళ్ళు. ఇప్పుడు ఆ కలపర అన్నిటికీ వాడుతుండటంతో ధర కూడా పెరిగిపోయింది. నూజివీడులో తయారు చేసిన వీణ ఇప్పటికే Limca book of world records, Guinness book of world records, Bharat world records, genius book of రికార్డ్స్తో పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే పురస్కారాలని కూడా నూజివీడు వీణ సాధించుకుంది. కానీ ఇందులో వాడే కలప కొరత, తయారీదారులు కూడా తగ్గిపోతున్నారు. దీనివల్ల నూజివీడు వీణ ప్రభావం ఇక చరిత్రలో కలిసిపోతుందేమో అన్న ఆందోళన కూడా ఉంది. అయితే ప్రభుత్వం స్పందించి ఏపీ హ్యాండీక్రాఫ్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అభివృద్ధి చేయాలి అంటున్నారు. నూజివీడు వీణలు తీసుకొస్తే మరికొంతకాలం ప్రాధాన్యతని కాపాడుకోవచ్చని కళాకారులు భావిస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.